ఇప్పటికైనా పోలవరం బనకచర్ల సాగునీటి ప్రాజెక్టు ప్రతిపాదనను విరమించుకోవాలని కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి చెప్తా ఉంది, పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ఇది ఆచరణ సాధ్యం కాదు, ఇది రాష్ట్రానికి గుదిబండ అవుతుంది. తెలంగాణకు ఏ విధంగా కాళేశ్వరం గుదిబండ అయిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఈ పోలవరము బనకచర్ల గుదిబండ అవుతుంది. ఎందుకంటే దీని ఎస్టిమేటే 81,900 కోట్ల రూపాయలు. ఇది పూర్తయ్యే లోపల ఏ 4 లక్షల కోట్లు 5 లక్షల కోట్ల రూపాయలు అవుతుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పైంది. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, శక్తికి మించి అప్పు ఉంది ఇప్పుడే. ఈ యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వలన ఇక శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఆల్రెడీ రాష్ట్రంలో అనేక సాగునీటి ప్రాజెక్టులు నిధులు లేక పెండింగ్లో ఉన్నాయి. కొన్ని నత్తనడక సాగుతున్నాయి, కొన్ని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. అవి తెలుగుగంగ కావచ్చు, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ, అన్నమయ్య, చెరుకోన, పించ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, పోలవరం, ఇవన్నీ కూడా నిధులు లేని కారణంగా నీరసించిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా పోలవరము బనకచర్ల రాష్ట్రానికి గుదిబండ అవుతుందని కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి చెప్తా ఉంది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని ప్రయత్నం చేసింది. ఎట్టకేలకు కేంద్ర పర్యావరణ శాఖ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఫైలును వెనక్కి పంపించింది. ముందు సిడబ్ల్యూసి అనుమతి తీసుకోండి, దీనికి అనేక అభ్యంతరాలు ఉన్నాయి అని ఫైల్ వెనక్కి పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగి ఆ పోలవరము బనకచర్ల ప్రతిపాదనను విరమించుకొని రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు సత్వరం పూర్తి చేసడానికి నిధులు కేటాయించి ఆ ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది. ఇక రెండవ అంశం సుపరిపాలన. తమ ఏడాది పాలన సుపరిపాలన అందించింది. అందుకోసం ఈ రోజు నుంచి ఇంటింటికి పోయి సుపరిపాలన గురించి చెప్పండి అని ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు చెప్పడం జరిగింది. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. కేవలం ఏడాది పాలనలోనే 1,58,640 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. దీన్ని సుపరిపాలన అంటారా?
ఈ యొక్క సర్దుబాటు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారుల మీద 15,480 కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది. దీన్ని సుపరిపాలన అంటారా? మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు అనే విధంగా మద్యం పాలసీ తయారైంది. ఇంటికొక తాగుబోతు తయారయ్యాడు. ఇక జూదం 3 జోకర్లు, 6 కళావర్లు అన్న విధంగా సాగుతూ ఉంది. రాష్ట్రం డ్రగ్ ఆంధ్రప్రదేశ్ అయింది. రాష్ట్రం గంజాయి ఆంధ్రప్రదేశ్ అయింది. విద్యా వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది. రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంగ్లప్రదేశ్ అయిపోయింది. వైద్య విద్యను, ఎంబీబీఎస్ సీట్లను అమ్మకానికి పెట్టారు. సీట్లు for sale, MBBS seats for sale అని. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీ అయింది. రైతులు లబోదిబోం అంటున్నారు. అన్నదాత సుఖీభవ నిధులు రాలేదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. 2 నెలలుగా ధాన్యం బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. లబోదిబోమంటున్నారు రైతులు. యువత ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, నిరుద్యోగ భృతి లేక నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు పిఆర్సీ వేయక, డిఎల్ ఇవ్వక వాళ్ళు ఊగిపోతున్నారు ప్రభుత్వం మీద. సూపర్ 6 హామీలో చెప్పిన విధంగా ఆడబిడ్డ నిధిని అమలు చేయక ఆడబిడ్డలు లబోదిబోమంటున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షన్ అన్నారు, ఆ ఊసే లేదు. చివరికి గోరుముద్దల్లో బొద్దింకలు దర్శనం వేస్తున్నాయి. కూటమి పాలనలో పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందంటే గోరుముద్దల్లో బొద్దింకలు దర్శనమిస్తున్నాయి. ఇది సుపరిపాలన అంటారంట. కాబట్టి ఇది సుపరిపాలన కాదు, ఇది దుష్పరిపాలన, ఇది మోసపు పాలన, ఇది చేతగాని పాలన, ఇది దద్దమ్మ పాలన, ఇది అసమర్థ పాలన. సుపరిపాలన అందించే యోగ్యత, సమర్థత అటు టీడీపీ కూటమికి కానీ ఇటు వైకాపా కానీ లేనే లేవు. రాష్ట్రానికి సుపరిపాలన అందించాలంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. గ్రాండ్ ఓల్డ్ గోల్డ్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.